జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల కనీస అభ్యాసన సామర్థ్యం పెంపుకు పటిష్ట కార్యాచరణ అమలు చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి జిల్లాలోని బాలికల ఉన్నత పాఠశాలలోని కాంప్లెక్స్లో ప్రధాన ఉపాధ్యాయులకు, మండల విద్యాధికారులకు నిర్వహించిన లెర్నింగ్ ఇంప్లిమెంట్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, హైస్కూల్ లెవెల్ ప్రతి విద్యార్థికి తరగతికి సంబంధించిన అభ్యాసన సామర్థ్యాలు సాధించే విధంగా ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కృషి చేయాలని, దానికి ప్రధాన ఉపాధ్యాయులు సహకరించాలని అన్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న నైపుణ్యాలను వెలికి తీసినప్పుడే ఉపాధ్యాయ వృత్తికి సార్థకమని తెలిపారు. అలాగే పాఠశాలలో జరుగుతున్న కరికులర్, కో కరికులర్ యాక్టివిటీస్పై ప్రత్యేక శ్రద్ధ వహించి స్కిల్ బేసిక్ ఎడ్యుకేషన్ మీద ఏకాగ్రత చూపాలని, పదో తరగతి విద్యార్థుల కోసం అదనపు తరగతులు నిర్వహించి విద్యార్థులలో సందేహాలను నివృత్తి చేయాలని, ఈసారి పదో తరగతిలో మంచి ఫలితాలు సాధించాలని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, జిల్లా అకాడమిక్ అధికారి పిఎం షేక్, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.